హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు అయితే మేము వికెట్ చేయబోతున్నాం అనమాట. అండ్ రిటర్న్ కూడా వెళ్తున్నాం ఇంటికైతే. సో ఓకేనా. సో ఈరోజు సండే, మేమైతే ఇంకా ఇప్పుడే బయలుదేరేస్తున్నాం రిటర్న్ అయితే ఈరోజు పలమనేరుకి. సో ఇప్పుడైతే ఇంకా అందరూ ఫ్రెష్ అప్ అయిపోయాం, స్నానాలు చేసుకొని. ఎదురుగా ఒక గుడి ఉందన్నమాట, సుబ్రహ్మణ్య స్వామి గుడి కదండి. సో అక్కడికైతే వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ నుంచి కూడా మళ్ళీ టిఫిన్ అవి చేసుకొని చెక్అవుట్ చేసేసి అయితే మేము ఇంకా బస్కి అయితే బయలుదేరేస్తున్నాం. ఆల్రెడీ మీరు నిన్నటి వీడియోలు చూసారు మేము ఏమి ఇబ్బంది పడ్డాం, బస్కి ఎందుకు వెళ్తున్నాం అని చెప్పేసి. చూడని వాళ్ళు అయితే ఇక్కడ మీకు పైన ట్యాగ్ చేస్తాను, చూసేసేయండి. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మేము ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని దేవుడికి అయితే, నిన్ననే నేను అమ్మవారిది టూ టైమ్స్ దర్శనం అయిపోయింది. సో ఈరోజు ఇంకొక దేవుడిని దర్శనం చేసుకొని అయితే ఇంక టిఫిన్కి వెళ్తున్నాం. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి. సో మేమైతే స్టార్ట్ అవుతున్నాం.
సో ఇంకా అయితే మేము అనుకున్న ప్లాన్ అయితే ఏది కూడా జరగలేదండి. ఎందుకనేసి అంటే ఇక్కడ మీరు చూడగానే మీకు అర్థమవుతుంది, ఫుల్ వర్షం అనమాట. అసలు ఎంత వర్షం అంటే మాకు తెలియనే తెలియదు. మేము ఎందుకంటే దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత రూమ్లోకి వెళ్ళిపోయాం వన్స్. ఇంకా ఆ రోజు నైట్ బాగా అలసిపోయాం కాబట్టి జర్నీ చేసి ఇవన్నీ కూడాను పడుకుండిపోయామన్నమాట.
ఇక్కడికే కదా మనం అనుకునింది.
మార్నింగ్ లేచేసరికి మా పిల్లలు అంటూ ఉన్నారు, ఉరుములు వస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి, మా వర్షం పడుతుందేమో అనేసి. అయినా ఇంత ఎండ కాస్తుంది, వర్షం ఎందుకు వస్తుందిలే అని చెప్పేసి మేము అనుకున్నాము. మా పిల్లలు అయితే అంటూనే ఉన్నారనమాట, లేదు ఉరుముల సౌండ్ వినిపిస్తుంది అని చెప్పేసి. మేమే నమ్మలేదు. సరే అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయి ఫుల్ ప్లానింగ్తో బయట వచ్చామన్నమాట. ఇక్కడ మీకు గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడి చూసుకొని అలాగే పార్కుకి వెళ్ళేసి, అట్లా బస్ స్టాండ్ దగ్గరే పార్కు కాబట్టి పార్క్ కూడా చూసుకొని మళ్ళీ బస్ స్టాండ్లోకి వెళ్ళేసి అయితే మనకి టైమింగ్ అయితే ఉంది కదా, పది గంటలకు బస్ అని చెప్పేసి సో వెళ్దామనేసి అనుకున్నాము. కానీ ఎంత వర్షం పడుతుందంటే కాసేపు తర్వాతకి నడవలేకపోయామండి. ఇక్కడైతే చూపిస్తాను చూడండి, అసలు మాకైతే బస్ మిస్ అయిపోతామేమో అన్న భయం కూడా వచ్చేసింది. ఇక్కడైతే నీళ్లు చూసారు కదా, ఒక పది ఇరవై నిమిషాలకే బీభత్సమైన వర్షం అనమాట. మనం బయట అడుగు పెడితే కూడా మోకాల్లోతు నీళ్ళు వస్తున్నాయి, అంత వర్షం పడిందనమాట. ఇంకా ఆటో వాళ్ళని ఎంత పిలిచినా కూడా ఎవరు ఇటుపక్క రామనేసారు. ఇక్కడ చూడండి, మేము పిలుస్తుంటే కూడా అక్కడికి రమ్మన్నారనమాట అటుపక్కకి. ఇంకా మేము కొంచెం దూరం వెళ్ళి నడుచుకొని వెళ్తే మళ్ళీ ఆటో వాళ్ళు ఎక్కించుకున్నారు. అక్కడ నుండి కూడా ఇంకా బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ దారిలో కూడా మీరు చూడొచ్చు ఎంత వర్షం పడిందని చెప్పేసి. సో ఫుల్ అక్కడ మనకి రోడ్లో క్రాస్ చేసే దగ్గరంతా ఇవి పెట్టుంటారు కదండి. సో ఈ జంక్షన్లో ఇలాంటి చోటంతా కూడాను అవన్నీ కూడా వర్షానికి పడిపోయాయి. గాలి, ఉరుములు, మెరుపులు బీభత్సం సృష్టించేసింది. అయితే తిరుపతిలో కూడా ఫుల్ రాళ్ల వర్షం అయితే పడిందంట. బట్ ఇక్కడైతే చూసారు కదా ఎట్లుందో, అసలు ఆటోలు కూడా సగం వరకు నీళ్ళు అనమాట. మనము నడిచేటప్పుడు మన మోకాల వరకు వస్తున్నాయండి నీళ్ళు అయితే. మా పిల్లలైతే భయపడిపోయారనమాట, ఈ వర్షంలో ఎక్కడ ఇరుక్కుపోతామేమో మా మనం ఎప్పుడు ఇంటికి వెళ్ళేదని చెప్పేసి కూడా నన్ను అక్కడ అడుగుతూ ఉన్నారు పిల్లలైతే. సో అంత వర్షం అయితే పడిందండి. ఇంకా వర్షం పడినా కూడా ఇక్కడ క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, ఏదో ఒక కేరళలో ఊటీలో ఉన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఆ చెట్లన్నీ కూడా చూస్తూ ఉంటే భలే అనిపించింది. ఇంత టెన్షన్లో కూడా నాకు ఇలాంటివి భలే పిచ్చి అనమాట, ఈ ప్రకృతిని ఎంజాయ్ చేయడం అంటే. అందుకే అంత టెన్షన్లో కూడా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూసినట్లయితే రోడ్లో అంతా కూడా ఫుల్ వాటర్ అనమాట.
ఎక్కడ చూసినా పాపము వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అసలు తనకలాడిపోతూ ఉన్నారు ఈ వర్షానికైతే. లక్కీగా మేము నిన్ననే రెండుసార్లు దర్శనం చేసేసుకున్నాం కాబట్టి అమ్మవారిని మాకు అంత ఇబ్బంది అనిపించలేదు. ఈరోజు దర్శనానికి వెళ్ళాలనుకుని కనుక ఉండిపోయి ఉంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అండ్ మనకి చాలా ఇబ్బంది అయ్యేది కూడా. ఇంకా రేపటి వరకు అంటే మండే రోజు కూడా ఇక్కడే ఉండాల్సి వచ్చేదన్నమాట. ట్రైన్స్ అవి లేవు కాబట్టి, బుక్ అయిపోయాయి కాబట్టి చాలా ఇబ్బంది అయిపోయేది. కానీ మేము ఇంకా ఎట్లయినా సరే వెంటనే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోదాము, ఇంకేమీ వద్దులే, ఇంక నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు చూద్దాంలే, నెక్స్ట్ హాలిడేస్కి వచ్చినప్పుడు అన్నట్టుగా ఇంకా మేము చకచకా అయితే బస్ స్టాండ్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత మనకి ఎక్కడ బస్సు వస్తుంది, ఏ ప్లాట్ఫామ్లో ఆగుతుంది అంటే ఇక్కడ నంబర్స్ ఉంటాయన్నమాట. సో ఆ నంబర్ ప్రకారం మనకి ఇచ్చుంటారు. ఇక్కడైతే వచ్చి కనుక్కున్నాం మేము. కనుక్కొనేసి ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నాం, ఓకే పలానా చోటకి బస్సు వచ్చి ఆగుతుంది అప్పుడు వెళ్దాం అన్నట్లుగా. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పది గంటలకు అనమాట మనకి బస్సు అయితే. సో మనం బుక్ చేసుకున్న బస్సు. సరే అని చెప్పేసి ఇంకా ఆ లోపల టిఫిన్ అవి తినేద్దామని చెప్పేసి ఇంకా బస్ స్టాప్ లోపలే క్యాంటీన్ ఉందన్నమాట. ఇది షిరిడి క్యాంటీన్ ఏదో ఉంది. సో అక్కడికైతే వచ్చాము. ఇక్కడ టోకెన్ తీసుకోవడానికి ఒక అరగంట, మళ్ళీ వెళ్ళి మనం టోకెన్ తీసుకున్న తర్వాత మన ఫుడ్, మనం ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ మన చేతిలోకి రావడానికి ఒక అరగంట, మొత్తం వన్ అవర్ పట్టింది. మాకు కొంచెం టెన్షన్ అనమాట. నేనైతే అక్కడ నేనే వెళ్ళాను ముందరకి, ఎందుకంటే లేడీస్ వెళ్తే కొంచెం ప్లేస్ వదిలేయడమో లేకపోతే రెస్పెక్టబుల్గా చూస్తారు కదా లేడీస్ వెళ్తే, అట్లా నేను వెళ్ళాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్తే ఇప్పట్లో రాడని చెప్పేసి పిల్లల దగ్గర ఆయన్ని పెట్టేసి అయితే ఇంకా నేను వెళ్ళేసి టోకెన్ తీసుకొని దాని తర్వాత వెళ్ళేసి చెప్పాను అనమాట వాళ్ళకి అక్కడ, అన్న బస్సు వచ్చేస్తుందన్న, మేము తొందరగా వెళ్ళాలి, మాకు కొంచెం టిఫిన్ అర్జెంటుగా ఇచ్చేసేయండి అంటే పాపం వాళ్ళు ఇచ్చేసారండి. ఇచ్చిన తర్వాత మేము నలుగురం కూడా దోశ ఆర్డర్ పెట్టుకున్నాంలేండి. నాలుగు ప్లేట్ దోశ తీసుకున్నాం, ఒక ప్లేట్ బజ్జీ తీసుకున్నాము. సో ఇంకా తీసుకొని తినేసి అయితే ఇంకా అక్కడే వాటర్ బాటిల్స్ అయితే కొనుక్కుంటున్నాం. యాక్చువల్లీ మాకు బస్సులో ఇవన్నీ ఇస్తారనే విషయం మాకు తెలియదు. మనం బుక్ చేసుకున్న బస్సులో వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా వాళ్ళే ఇస్తారు, బట్ మాకు తెలియదు అనమాట వాళ్ళు ఇచ్చేదాకా కూడాను. ఎందుకంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్లు మేము ఎప్పుడు కూడా చేయలేదండి. ఇలా టికెట్లు బుక్ చేసుకొని బస్కి వెళ్ళడం కానీ, ఇట్లా ఏసీ బస్సులు బుక్ చేసుకోవడం కానీ, దాని తర్వాత ట్రైన్స్కి బుక్ చేసుకొని వెళ్ళడం కానీ మేము ఎప్పుడు చేయని పనులు అనమాట. సో ఫస్ట్ టైం చేసినప్పుడు ఎవరికైనా ఇలానే కదా అవుతుంది. సో ఇలాంటి అనుభవాలు మీకు ఎవరికైనా ఉంటే గనక నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. సో మాకైతే ఎగ్జైట్మెంట్ పక్క ఉన్నా కూడా భయం ఉంది, అలాగే కొన్ని పనులు తెలియక చేయడం వల్ల ఇబ్బందులు కూడా పడ్డామన్నమాట. సో అట్లయితే మొత్తానికి రిలాక్స్ అయ్యాం. బస్కి వచ్చిన తర్వాత ఓకే మన బస్సు ఇక్కడ వచ్చి ఆగుతుంది, మనము ఈ టైంకి రావాలి అన్నట్లుగా కొంచెం రిలాక్స్గా తినేసి వాటర్ బాటిల్స్, పిల్లలకి స్నాక్స్ అవన్నీ కూడా కొనుక్కున్నాము. మధ్యలో ఎక్కడైనా లంచ్కి ఆపుతారు నాకు తెలిసి, సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే బస్ కనిపిస్తుంది కదండి, అమరావతి బస్ అని చెప్పేసి. సో అదనమాట మనం బుక్ చేసుకున్న బస్ అయితే. అండ్ కంఫర్టబుల్గా ఉంది, కాకపోతే ఏంటంటే అంటే స్లీపర్స్ సీట్లు లాగనమాట, పడుకోవడానికి సీట్లు మంచిగా ఉంది కానీ అంత మనకి కన్వీనియంట్గా ఉందా అంటే మెయిన్గా మేము మనకు తెలియదు కదండి ఇట్లా వర్షం పడుతుందని చెప్పేసి. సో మేమైతే ఇంత ఎండలో నార్మల్ బస్సు మనకి సెట్ అవ్వదని చెప్పేసి ఏసీ బుక్ చేశారనమాట ఆయన. సరే ఏసీ బుక్ చేసుకున్నాము, పోనీ ఎండ అయినా ఉందా అంటే ఫుల్ వర్షం అనమాట. నిజంగా మాకు ఎంత టైం బ్యాడ్ అనిపించిందంటే ఈ ఏసీ కోసమే కదా ఒక రెండు వేలు ఎక్స్ట్రా పెట్టుంటాం టికెట్ల కోసము, ఒక రెండు వేలతో పోయేది ఇప్పుడు ఐదు వేలు అయ్యింది. అది కూడా పోనీ ఎండైనా ఉందా ఏసీ బస్సులో వెళ్ళి ఎంజాయ్ చేయడానికి చల్లగా ఉండడానికంటే లేని చలి అనమాట. బ్యాగ్స్ అన్నీ కూడా ఇక్కడ తీసి బస్సులో దీంట్లో పెట్టేశారు. మాకైతే ఇంకా మేము శాలువులు అవేమీ కూడా మేము పైకి తీసుకెళ్ళేదన్నమాట. బ్యాగ్ అంతా కింద పెట్టేసి వెళ్ళాం కాబట్టి ఈ వర్షానికి ఈ ఏసీకి చలి అంటే చలి అనమాట. ఎంత కంట్రోల్ చేసుకున్నామంటే ఇంకా రాకూడదు జన్మలో ఇలాంటి పొరపాట్లు చేయకూడదు అనిపించింది నాకైతే. అంత టెన్షన్ పడిపోయాము. సో మేము అనుకోని వెళ్ళిన ప్లాన్ ఒకటైతే మాకు జరిగింది ఒకటి అనమాట. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి లాగా మా పరిస్థితి. ఇంకా ఇంత చలి, మా పిల్లలు కూడా చలికి తట్టుకోలేకపోయారనమాట, అంత ఏసీ ఉంది. సో ఇలాగైతే మొత్తానికి బస్సులోకి అయితే వచ్చేసాము. బస్సులోకి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ కూడా మనకి సీట్లు బుక్ చేసుకునేవి నంబర్స్ ఉంటాయి కాబట్టి ఇంకా దాని ప్రకారం కూర్చునేసామన్నమాట. సో ఇంకా అట్లయితే మొత్తానికి బస్ అయితే ఎక్కేసామండి. ఇంకా ఇది తిరుపతి వరకే అనమాట. మళ్ళీ తిరుపతి నుంచి కూడా మళ్ళీ మనం సపరేట్గా బస్సులో వెళ్ళాల్సిందే పలమనేరుకి. ఒకటికి నాలుగు ఖర్చులు అన్నట్టు ఒకటికి నాలుగు పనులు అనమాట మాకు ఇవి. అయినా కూడా పాపం మా హస్బెండ్ ఏమి కూడా అనలేదండి, ఎందుకంటే ఇది మన చేతుల్లో లేని పనులు కదా, ఇవి అట్లా అట్లా జరిగిపోతూ ఉన్నాయి, మనం ఏం చేయలేము ఇంకా. సో అట్లా నెక్స్ట్ అయితే ఇంకా మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఇట్లా కృష్ణా నది చూసుకొని రావచ్చు విజయవాడకి వెళ్ళేటప్పుడు బ్రిడ్జ్ దగ్గర అని, అది అదే అనమాట. సో కరెక్ట్గా అక్కడికి ఎగ్జాక్ట్గా వచ్చాము. వీడియో తీయాలి మళ్ళీ అనిపించింది. అటు అక్కడ మీకు కనిపిస్తున్న బ్రిడ్జ్ పైన ట్రైన్లో వెళ్ళామన్నమాట నిన్న దర్శనానికి వచ్చినప్పుడు. మళ్ళీ ఈరోజు మనం ఇక్కడ బస్సులు వెళ్ళే రూట్లో అయితే వెళ్తున్నాం అనమాట. సో సేమ్ ఇదే అనమాట ఆ నది అయితే. సో మళ్ళీ చూపిస్తున్నాను మీకు ఇక్కడైతే. అటుపక్క చూసారు కదా, ఇప్పుడు ఇటుపక్క చూడండి. సో ఇట్లా అనమాట. ఇంకా మంచిగా అనిపించింది నాకు ఇవన్నీ కూడా. అంటే ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేసేసాము, అలాగే లాంగ్ జర్నీకి బస్ ఎక్స్పీరియన్స్ చేసేసాము. ఏసీ బస్సు ఫస్ట్ టైం అనమాట మాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్లు కానీ ఇట్లాంటి బస్ బుక్ చేసుకుని వెళ్ళడం కూడా ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ చూసారు కదా, బస్సు వాళ్ళే వాటర్ బాటిల్స్ అవి ఇస్తూ ఉన్నారు. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారండి, మనం తాగే కొద్దీ ఇస్తారనమాట. కానీ మనం కూర్చున్నదే ఏసీ బస్సులో, అందులోనూ ఫుల్ వర్షము, ఇంకా నీళ్ళు దాహం ఎక్కడేస్తుంది చెప్పండి. సో అట్లా మాకు ఇచ్చిన బాటిల్స్ అయితే మళ్ళీ ఇంటి వరకు తెచ్చుకున్నాము. మేము తీసుకెళ్ళామన్నమాట రెండు లీటర్స్ వాటర్ బాటిల్స్, అవి కూడా అలానే ఉన్నాయన్నమాట. ఒక బాటిల్ ఏమో ఖాళీ చేసామంతే. ఇంకా కరెక్ట్గా ఒంగోలుకి వెళ్ళేదాకా కూడా ఎక్కడ మధ్యలో ఆపలేదన్నమాట. సో అక్కడ లంచ్ కోసం అయితే ఆపారు, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తానులేండి. ఇంకా మంచిగా టీవీ కూడా ఉందన్నమాట ఈ బస్సులో అయితే. అన్నీ మీకు తెలిసే ఉంటాయి, మాకే కొత్త ఇవన్నీ. బట్ మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్లు చాలానే చేసి ఉంటారు, బట్ మాకు ఫస్ట్ టైం కాబట్టి అన్నీ కూడా క్లియర్గా చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఇక్కడ బస్సులో అయితే లక్కీ భాస్కర్ మూవీ కూడా వేశారు, అది అయితే మంచిగా చూసుకుంటూ అయితే మేము ఇంకా ఒంగోలుకి అయితే వచ్చేసామండి. ఇది ఒంగోలు బస్ స్టాప్ అనమాట.
సో ఇక్కడ వచ్చేసరికి క్యాంటీన్లో అయితే ఫుడ్ తింటూ ఉన్నాము ఒంగోలులో. అండ్ ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా అద్భుతంగా ఉండిందండి, నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట, భలే ఉన్నాయి. అండ్ నేనైతే వెజ్ బిర్యానీ తీసుకున్నాను, మా చిన్నమ్మాయి కర్డ్ రైస్ తీసుకునింది, ఇంకా మా హస్బెండ్ అయితే ఫుల్ మీల్స్ మీల్స్ తీసుకున్నారు, పెద్దమ్మాయి అయితే చపాతీ తీసుకునింది అనమాట. సో ఇంకా నలుగురం నాలుగు రకాలైతే తీసుకున్నాం. బట్ మీల్స్ ఏంటంటే అన్లిమిటెడ్ అనమాట, మనం ఎంత కావాలంటే అంత తినొచ్చు, మనమే వడ్డించుకోవడం అనమాట. భలే అనిపించింది నాకు అది. వాళ్ళు ఇంత అని వేసి ఇవ్వరు, బట్ మనకి ఎంత కావాలో అంత తినొచ్చు అనమాట. చూసారు కదా ఎన్ని వెరైటీస్ అయితే ఉందో వెజ్లో. అండ్ ఇది మీల్స్ తినే వాళ్ళకి అనమాట. స్వీట్ దగ్గర నుంచి ఇంకా కర్రీస్, తర్వాత చట్నీలు అంటే పచ్చళ్ళు, తర్వాత తాలింపులు, ఇంకా సాంబారు, పప్పు, ఇంకా రసం, అలాగే మట్టి కుండలో పెరుగు అనమాట. భలే అనిపించింది నాకు ఇదైతే. సో మనకి ఎంత కావాలో అంత ఫుడ్ అయితే వేసుకొని తినడమేనండి. బట్ ఇవన్నీ కూడా అంత లేదనమాట, వాళ్ళు ఎంత ఇస్తే అంత తినాల్సిందే. బట్ వైట్ రైస్ మీల్స్ అనేది మాత్రం మనకి ఎంత కావాలన్నా తినొచ్చు అనమాట. ఆప్షన్ బాగా అనిపించింది. అండ్ ఇంకా వెజ్ బిర్యానీ కూడా టేస్ట్ చాలా బాగుంది, కర్డ్ రైస్ కూడా చాలా బాగుందంట, మా అమ్మాయి తినింది. అండ్ అన్ని ఫుడ్ కూడా చాలా అంటే అన్ని రకాల ఫుడ్ కూడా చాలా బాగుంది. అందరూ కూడా ఇక్కడే వచ్చి తిన్నారనమాట. సో చాలా చాలా బాగా అనిపించింది. కాస్ట్ మాత్రం నాకు తెలియదు కానీ ఆయన బిల్లు కట్టారు కాబట్టి నేను అంత అబ్జర్వ్ చేయలేదు ఆయన కట్ తీసుకునేటప్పుడు. సో ఇవన్నీ కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా ఆయనతో పాటు నేను కూడా వెళ్ళేసి కొంచెం వైట్ రైస్ వేసుకొని పెరుగులో తినాలనిపించింది. అలాగే ఆకుకూర పప్పు టేస్ట్ చాలా బాగుంది. ఇటుపక్క పప్పులు బాగా చేసేలాగున్నారు, నాకు భలే నచ్చాయి అన్నమాట. నిన్న విజయవాడలో తిన్న టొమాటో పప్పు చాలా బాగుంది, ఇంకా ఒంగోలులో తిన్న ఆకుకూర పప్పు చాలా బాగుంది. అవి తినేసిన తర్వాత కొంచెం పెరుగు అయితే వేసుకొని తింటూ ఉన్నాం. అండ్ పెరుగు కూడా ప్యాకెట్ పెరుగు కాదు ఇది, అంటే వాళ్ళే చేసుంటారు కదా ఆ పెరుగు లాగుంది, టేస్ట్ చాలా బాగుందన్నమాట. మంచిగా అయితే ఇంకా ఫుల్గా కుమ్మేసాము ఆ రోజు లంచ్ అయితే. అండ్ తృప్తిగా తినేసి అయితే మళ్ళీ వెళ్ళైతే ఇంకా బస్సులో కూర్చున్నామన్నమాట. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ ఏమో టైం ఇచ్చారు వాళ్ళు, ట్వంటీ మినిట్స్లో భోంచేసుకొని వచ్చేయాలన్నారు. సో హాఫ్ అన్ అవర్ అట్లా ఉన్నారనమాట. అందరూ తినేదాకా ఉండేసి ఇంకైతే వెళ్ళామన్నమాట మేము. అండ్ నేనైతే తృప్తిగా తిన్న ఫుడ్ ఏదైనా ఉంది ఈ టూ డేస్లో అంటే ఈ రోజే అనమాట. ఈ ఒంగోలులో తిన్న ఫుడ్ తృప్తిగా తిన్నానండి, అంత బాగుండిందనమాట. ఇంకా నేను తినేసిన తర్వాత పిల్లలకి ఏవో స్నాక్స్ అవి కావాలంటే ఇంకా వాళ్ళని తీసుకెళ్ళాను. అక్కడే బస్ స్టాప్లోనే క్యాంటీన్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను అనమాట. ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసరికి పిల్లలకి కొన్ని స్నాక్స్ అవి తీసిస్తూ ఉన్నా. మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా అంటే తిరుపతికి వెళ్ళేదాకా వాళ్ళకి కావాలి కదా, మధ్యలో పిల్లలు కాబట్టి ఆకలేస్తుంది, వాళ్ళు అంత పొట్ట కాదు కదండి, ఫుల్గా తిన్న తినే అంత పొట్ట కాదు కాబట్టి వాళ్ళు ఇలాంటి స్నాక్స్ మధ్య మధ్యలో ఆకలేసినప్పుడు తింటారు కదా. బస్ అయితే ఎక్కడ ఆపరు, ఒకవేళ యూరిన్ అట్లా వెళ్ళాలనుకున్నప్పుడు అర్జెంట్ అయినప్పుడు మాత్రం ఆపుతారనమాట. సో అట్లయితే ఆపుతున్నారు కానీ మేమైతే ఎక్కినప్పటి నుండి కూడా ఎక్కడ దిగలేదు. నేను లంచ్కి దిగాము, దాని తర్వాత మళ్ళీ డైరెక్ట్ తిరుపతి అనమాట మేము దిగింది. అంతవరకు కూడా మధ్య మధ్యలో ఎక్కడ దిగడం అవి ఏమి కూడా చేయలేదన్నమాట.
సో ఇట్లయితే కొన్ని కూల్ డ్రింక్స్, అలాగే కొన్ని స్నాక్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు. సో అలాగైతే ఇంకా పెద్దమ్మాయి పెద్దగా ఏం తిందలేండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. తను ఏం కావాలన్నా వద్దు వద్దు అంటుంది. అదే చాలా వరకు డబ్బులు మిగిలిచ్చేస్తుంది అనమాట. ఇట్లాంటి స్నాక్స్ తిండి విషయంలో డబ్బులు మిగిలిచ్చేస్తుంది. కానీ షాపింగ్, డ్రెస్సులు ఇలాంటి వాటిలో మాత్రం అది కావాలి ఇది కావాలని అడుగుతూ ఉంటుంది. బట్ చిన్నమ్మాయి ఏంటంటే స్నాక్స్ పరంగా ఏవైనా కానీ తింటుందన్నమాట. తనకి ఇలాంటివన్నీ కూడా బాగా ఇష్టం. సో తన కోసమే నేను సగం ఇట్లా షాపింగ్స్ అంటే తినే స్నాక్స్కి వాటికి వస్తూ ఉంటాను. తినే పిల్లలు హ్యాపీగా తిని అని చెప్పేసి. సో అట్లయితే టూ హండ్రెడ్ సమ్ చేంజ్ ఎంతో అయ్యింది. ఇంకైతే బిల్ కట్టేసి తీసుకునేసాము. దాని తర్వాతనే ఇంకా తిరుపతి అనమాట. ఇది తిరుపతికి వచ్చేసామండి. మధ్యలో ఎక్కడ కూడా వీడియో షూట్ చేయలేదు, మరీ బోర్ కొట్టేస్తుంది ఎందుకులే బస్సులోనే కదా ఉన్నామని చెప్పేసి. డైరెక్ట్ ఇంకా తిరుపతిలో వచ్చి ఆగిన తర్వాత విపరీతమైన తలనొప్పి. తలనొప్పి ఎందుకంటే ఏసీ ప్రభావం అనమాట. మనకి మన తలపైనే ఏసీ ఉంటుందన్నమాట. ప్రతి సీటుకి తలపైనే ఏసీ ఉంటుంది. సో అది ఎక్కువ కూలింగ్ ఉండడం వల్ల ఇంక ఈ వర్షానికి ఈ కూలింగ్ వల్ల ఏమైందంటే ఫుల్ హెడేక్ వచ్చేసింది నాకు. ఇంకా హెడేక్ ఎక్కువైపోవడం వల్ల ఇంక ఇక్కడ ఒక టీ అయితే తాగేద్దామని చెప్పేసి ఒక టీ తీసుకుని అయితే తాగుతూ ఉన్నా. మామూలుగా బస్ స్టాప్లో ఎక్కడ నేను తాగనండి, నాకు నచ్చదు. ఇంకా తలనొప్పి భరించలేక అయితే ఇంకా జండు బామ్ కూడా లేదు నా దగ్గర అని చెప్పేసి ఒక టీ తాగేశాను. తాగేసిన తర్వాత ఇంకా తిరుపతిలో అయితే బస్ ఎక్కేసాము. తిరుపతిలో బస్ అయితే దొరికిపోయింది. అది కూడా చిత్తూరు వరకే అనమాట. పలమనేరు వరకు ఎప్పుడు కూడా దొరకవు, చాలా ఇబ్బంది పడుతూ ఉండాలన్నమాట. సో అట్లయితే ఇంక ఇక్కడ మీకు చూడగానే ఐడియా వచ్చేసి ఉంటుంది తిరుపతి అని చెప్పేసి. ఇంకా తిరుపతిలో అయితే పల చిత్తూరు వరకు బస్ ఎక్కాము. ఇది తిరుపతి బస్సులో వీడియో అనమాట. చిత్తూరులో బస్ ఎక్కిన తర్వాత వీడియో షూట్ చేయడానికి అస్సలు వీల్లేదు, ఎందుకంటే కర్ణాటక బస్ ఎక్కాం. వన్ అవర్ వెయిట్ చేసి చేసి కర్ణాటక బస్ ఎక్కాం. అది కూడా స్టాండింగ్లో పలమనేరు వరకు వెళ్ళామన్నమాట. అండ్ దాని తర్వాత ఇంకా వీడియో అనేది ఏం షూట్ చేయలేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాట్లాడదాంలే అని చెప్పేసి. ఇదైతే తిరుపతి బస్సులో అనమాట మీతో మాట్లాడుతూ ఉన్నదైతే నేను ఇక్కడ. సో ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, సో టైం కరెక్ట్గా టెన్ థర్టీ అయింది. ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు మాట్లాడడానికి అసలు ఓపిక లేదు. ఇంకా వస్తూ వస్తూ హోటల్లో ఫుడ్ అయితే తెచ్చుకునేసాము. ఇంకా తినేసి పడుకునేయాలన్నమాట. బాగా హెడేక్గా ఉంది నాకు జర్నీ చేసి. సో కొంచెం ఆయిల్ పెట్టుకొని పడుకునేస్తాను. సో ఇదండి సింపుల్గా మా జర్నీ బ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట ఈరోజు. హోప్ మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.
సో ఇంకా ఇక్కడైతే మేము విజయవాడ దుర్గమ్మ టెంపుల్లో తీసుకున్న కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూసేసేయండి. నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. Thank you friends.